Happy morning and happy early morning and happy Sunday also. ఏంటక్క నీ చిప్ ఏమైనా దొబ్బింది అనుకుంటున్నారా? మండేలో ఉండి సండే అంటావు ఏంటి అని అనుకుంటున్నారు కదా. మనమైతే మండేలోనే ఉన్నాం కానీ వీడియో మాత్రం సండేదే. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కి నిద్ర లేచాం. లేచేసి ఇంట్లో మార్నింగ్ పూజ చేసేసుకొని కార్తీక దీపాలు పెట్టేసుకొని బయటకు వచ్చి టిఫిన్ అయితే చేస్తున్నాం. ఇంతకు ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారు కదా. గుంటూరు నుండి యాభై కిలోమీటర్ దూరంలో ఉన్న తాలాయపాలెం అనే గ్రామంలో భూమిపై ఉన్న కైలాసం కోటి లింగేశ్వర స్వామి టెంపుల్ కి అయితే వెళ్తున్నాం. వీడియో అయితే చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో షూట్ చేయలేదు కానీ షార్ట్ వీడియోకి అయితే షూట్ చేశాను. కానీ షార్ట్ వీడియోస్ కూడా పార్ట్స్ గా డివైడ్ చేసి పెడతాను. త్రీ వీడియోస్ అవ్వచ్చు, ఫోర్ వీడియోస్ అవ్వచ్చు. ఏ వీడియో కూడా అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, అస్సలు మిస్ కాకుండా చూడండి. తిరుపతి వెళ్లకుండానే గోవింద దర్శనం, శ్రీశైలం వెళ్లకుండానే శివయ్య దర్శనం అయితే మీరు కూడా చూస్తారు. ముందుగా లాంబాలు, తాడికొండ, రాయపూడి, పెదపరిమి, తుళ్ళూరు. గుంటూరు నుండి తాలాయపాలెంకి వెళ్లే ఈ రూట్ లో ఉన్న వాళ్ళు మొత్తం వెంటనే లైక్ చేసేయండి. ఈ ఊర్ల మీద గుండానే పచ్చని పొలాల మధ్యలో పొద్దు పొద్దున హ్యాపీ జర్నీ అయితే చేశాము. అమరావతి నుండి వచ్చే వాళ్ళకైతే పదహారు కిలోమీటర్లు పడుతుందంట. విజయవాడ నుండి వచ్చే వాళ్ళకైతే ఇరవై కిలోమీటర్ల నుండి పడుతుందంట. వర్త్ అండి వర్త్. ఇలాంటి ప్లేసెస్ కి తప్పకుండా అందరూ వెళ్లాల్సిన ప్లేస్. ఎప్పుడు సెక్రటేరియట్ కి వెళ్లే వాళ్ళకైతే ఈ ప్లేసెస్ బాగా ఐడియానే ఉంటుంటుంది. ఇప్పుడు మేము వెళ్తున్న రూట్ జస్ట్ ఫైవ్ పర్సెంట్ ఆ టైంలోనే కొంచెం ఘాట్ రోడ్లు వచ్చాయి. అదర్వైజ్ బానే ఉంది రూట్ అంతా. కాకపోతే వన్ వే రోడ్డు. ఇటు వెళ్ళటం కష్టం అని అనుకుంటే మంగళగిరి సైడ్ వెళ్ళి సెక్రటేరియట్ కి వెళ్తాం కదా, ఆ రూట్ లో వెళ్తే కొంచెం ఈజీగా ఉంటుంది. డిస్టెన్స్ మాత్రం ఇటే తక్కువ, కానీ వన్ వే రూట్ వలన మాత్రం జాగ్రత్తగా వెళ్ళాలి కదా. సో అంతే టైం పడుతుంది అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదు. మేము మార్నింగే వెళ్ళాం. అందులోనే పొలాల మధ్యలో, పచ్చని పొలాల మధ్యలో వెళ్ళాం కాబట్టి ఫుల్ గా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాం. హ్యాపీ అనిపించేసింది. మధ్య మధ్యలో ఇలా పూల పొలాలు ఉంటే ఆగేసి టైం స్పెండ్ చేసి అయితే వెళ్ళాము. నేనైతే ఒక్క పువ్వు కోస్తుంటే పొలం మొత్తం దొబ్బేస్తున్నా అనే రేంజ్ లో మావారైతే కొయ్యొద్దని అరిచేశారు. కష్టపడి పెంచుకుంటారు వాళ్ళు, మనం అంత ఈజీగా తెంపుకొని వెళ్ళడం ఏ మాత్రం కరెక్ట్ కాదు అని అరిచేశాడు. కానీ ఆ విషయం నాకు తెలుసు, కానీ ఒక్క పువ్వుకి పెద్ద డిఫరెన్స్ ఏం ఉండదు కదా. ఏదేమైనా కానీ నా కూతురు అయితే I love you చెప్పే ప్రాసెస్ లో సగం పూల వరకు కోసేసింది. ఏమంటే సగం పూలు అని అంటే పొలంలో ఉన్న సగం పూలు కాదండి, ఒక పది పూల వరకు కోసుంటుంది. పది కూడా ఉండవు, కొంచెం కొన్ని కోసుంటుంది అంతే. ఇలా కష్టమని తెలుసు కానీ కానీ ఏంటో తెలీదు, జామకాయలు కానీ ఇలాంటి పూలు కానీ దొబ్బుకొని తీసుకోవటంలో ఉన్న హ్యాపీనెస్ ఇంకోటి ఉండదు. మీరు చెప్పండి, నాలాగా ఫ్రీగా వచ్చే వాటితో హ్యాపీగా ఫీల్ అవ్వటం మీలో కూడా ఉన్నారా? కామెంట్ చేయండి. కానీ ఈ పొలంలో మేము అబ్జర్వ్ చేసింది ఏంటి అని అంటే, ఈ పొలానికి రైట్ సైడ్ ఇద్దరైతే ఈ పూలే అమ్ముకుంటూ ఉన్నారు. వాళ్ళైతే మమ్మల్ని చూశారు, కనీసం ఏంటి ఎందుకు అని కూడా క్వశ్చన్ వేయలేదు. మేమైతే దాదాపు టెన్ మినిట్స్ దాకా ఉన్నాము. అది మరి ఇక్కడ ఒక టెన్ మినిట్ టైం స్పెండ్ చేసి ఇక్కడ నుండి మీరు కొంచెం అబ్జర్వ్ చేస్తే టూ ప్లేసెస్ లో గుంటల రోడ్డు వచ్చాయి. బైక్ కాబట్టి మాకు పెద్దగా ఇబ్బంది అనిపించలేదు. అబ్బా గుత్తులు మాత్రం హ్యాపీగా కబుర్లు పెట్టేసుకున్నారు. ఏం మాట్లాడుతున్నారు ఏంటి అని అడిగితే మాత్రం నీకెందుకు, నీ పాటికి నువ్వు షూట్ చేసుకో అన్నారు. అయ్యా బాబోయ్, ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఎర్రగొట్టాలు నల్లగొట్టాలు చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ వర్కర్స్ ఉన్నారు కదా, ఏం వర్క్ చేస్తారు అని మా వారిని అడిగితే ఇక్కడ సెక్రటేరియట్ ఉంది కదా, వాటికి సంబంధించిన వర్క్ చేస్తుంటారు అని మాత్రం చెప్పారు. ఆల్మోస్ట్ దగ్గరకైతే వచ్చేసాం. ఈ రోడ్ అబ్జర్వ్ చేస్తే C dark road C dark road ఏదో చెప్పారు మా వారు. అయితే మనకైతే అస్సలు ఐడియా లేదు. ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేస్తే మాత్రం అరటి తోటలు బోలెడే ఉన్నాయి. కూర అరటికాయలు మాత్రం బండ్లు బండ్లకు ఎక్కిచ్చేస్తున్నారు. ఇది మరి కోటి లింగేశ్వర స్వామి ఆలయం ఎంట్రీ. ఇది మరి మేము వచ్చిన రూట్ కి ఎంట్రీ అయితే ఇది, కానీ ఇటు ఎక్కువగా రారు, ఎంట్రీ ఇంకో సైడ్ ఉంటుంది మీరు అబ్జర్వ్ చేస్తే. కానీ